తెలుస్తోంది. ఆ తర్వాత చర్య తీసుకోవాలి లేదా అనేది డిఈఓ చేతుల్లో ఉన్నది. తర్వాత పోలీసులు చెప్పడం ఏమంటే ఆ వ్యక్తి కోసం, వార్డెన్ కోసం వెతుకుతున్నాం అంటున్నారు. నిజమా అది?
ప్రధానంగా మేము చెప్తా ఉండేదంటే, పోలీసులు కూడా పోలీసు వారికి ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ పూర్తిగా ఈ అంశాన్ని పూర్తిగా తప్పుదోవ పట్టించింది. విద్యార్థుల తల్లిదండ్రులు వచ్చి ఇక్కడికి ఇక్కడ వచ్చి ఆందోళన చేస్తే మాకు సంబంధం లేదు, ఈ వార్డెనే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా కొట్టాడని చెప్పి మేనేజ్మెంట్ చాలా తెలివిగా ఈ సంసిద్ధ్ ఇంటర్నేషనల్ స్కూల్కి చెడ్డ పేరు వస్తుంది, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రుల అడ్మిషన్స్ అంతా కూడా వెళ్ళిపోతాయన్న కారణంతోనే ఈ పూర్తిగా ఇక్కడైతే ఎవరైతే విద్యార్థులపైన దాడి చేశారో ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ పైన కేసు నమోదు చేయించారు తల్లిదండ్రుల చేత. ఇవాళ ప్రధానంగా ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలుగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కొన్ని లక్షల రూపంలో ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఇవాళ విద్యార్థులు ఫీజులు కట్టకపోతే వాళ్ళ విద్యార్థులు బయట నిలబెట్టి ఫీజులు కట్టేంత వరకు కూడా లోపలికి పంపి పంపించుకోకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ స్కూల్లో ఉంది. తల్లిదండ్రులు చాలా మంది విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే ఇంటర్నేషనల్ స్కూల్లో చేర్పిస్తే మా విద్యార్థుల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి ఇక్కడికి చేరితే, కానీ అంత లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేసినప్పుడు అక్కడ వార్డెన్ ఏం చేస్తా ఉన్నాడు, ఏం లేదని కనీసం అక్కడ పోయి పర్యవేక్షించాల్సిన విద్యా సంస్థల యాజమాన్యం ఇంతవరకు కూడా పట్టించుకోలేదు. దాదాపు ఆ రూమ్లోకి వెళ్ళి వెళ్తే ఒక రెండు నెలలు మూడు నెలల నుంచి ఉన్నటువంటి మందు సీసాలు ప్రత్యక్షమయ్యాయి. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి వెళ్తే మాకు తెలియదు, మేము పోలేదంటారు. ఒకవేళ మత్తు అతను తాగినటువంటి మద్యంలో ఎవరైనా అమ్మాయిలు పట్టుకుంటే ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి వార్డెన్ పైన కాదు కేసు నమోదు చేయాల్సింది, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ పైన, ఇక్కడ ఉన్నటువంటి వైస్ ప్రిన్సిపాల్ పైన, ఈ విద్యా సంస్థల సంస్థ విద్యా సంస్థల మేనేజ్మెంట్ పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి మేము ఏఐఎస్ఎఫ్ మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా డిఈఓ గారు ఇక్కడ ఉన్నటువంటి సంసిద్ధ్ ఇంటర్నేషనల్ స్కూల్కు మాత్రమే పర్మిషన్ ఉంది, హాస్టల్కు ఏమాత్రం కూడా పర్మిషన్ లేదు. పర్మిషన్ లేకపోయినా ఒకే క్యాంపస్లో అమ్మాయిలను అబ్బాయిలను కలిసికట్టుగా నడుపుతా ఉన్నారు. ఇది విరుద్ధం. గతంలో కర్నూలు జిల్లాలో ఇలానే అమ్మాయిల హాస్టల్లో ఒక అబ్బాయి మందు తాగి అమ్మాయిని రేప్ చేస్తే ఇంతవరకు దాదాపు పది సంవత్సరాలు గడుస్తాను కూడా ఇంతవరకు ఆ అమ్మాయికి న్యాయం చేయదు. ప్రాణాలు పోయిన తర్వాత ఎవరు కూడా రానిటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడే తక్షణమే సంసిద్ధ్ ఇంటర్నేషనల్ స్కూల్లో సీజ్ చేసేంత వరకు విద్యార్థి సంఘాలుగా మేము పోరాటం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి డిఈఓ గారు ఇది నా పరిధిలో లేదంటున్నారు. మరి మీరు పూర్తిగా ఖచ్చితంగా కనుక్కోండి. డిఈఓ గారికి సీజ్ చేసేటువంటి రైట్ ఉంటుంది, ఆర్జేడీ గారికి వివరణ ఇచ్చేటువంటి రైట్ కూడా ఉంటుంది. మీరు కేవలం నోటీసుకు మాత్రమే పరిమితమయ్యారు. తక్షణమే జిల్లాలో ఉన్నటువంటి ఆర్జేడీ గారు కొన్ని లక్షల కిలోమీటర్లు లేరు, పక్కనే ఉన్నటువంటి జిల్లాలో కడప జిల్లాలో ఉన్నారు. దాదాపు రాయలసీమ నాలుగు జిల్లాలకు సంబంధించిన ఆర్జేడీ ఇంత సంఘటన జరుగుతా ఉన్నా కూడా మరి డిఈఓ గారు హై అథారిటీ కాదు, ఆర్జేడీ గారు హై అథారిటీ అన్నారు. మరి టీవీలలో పేపర్లలో ఇంతగా బహిర్గతమవుతాను కూడా ఇంతవరకు ఆర్జేడీ గారు ఎందుకు పరీక్షించలేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా కూడా రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు ఎవరు కూడా తలెత్తుకోకుండా జిల్లా విద్యాశాఖ అధికారులు సంసిద్ధ్ ఇంటర్నేషనల్ స్కూల్ సీజ్ చేయాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది వీడు చెప్తున్నది.